హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోస్ చూసి ఆదరిస్తున్న వారందరికీ ధన్యవాదములు. ఈరోజు వీడియో ఆదికాండము 36వ అధ్యాయము. ఏసావు సంతానం, ఎదోము రాజులు మరియు ప్రధానులు. ఇదే ఏశావు ఎదోము వంశ వృత్తాంతము. ఏశావు కనానీ స్త్రీల నుండి భార్యలను చేసుకున్నాడు. హిత్తీయుడు ఎలోనుకు కుమార్తె అయిన ఆదా, హివ్వీయుడు జిబియోను మనవరాలు అనాకు కుమార్తె అయిన అహోలీబామా, ఇష్మాయేలు కుమార్తె నెబాయోతు చెల్లెలు అయిన బాసెమతు. ఆదా ఎలీఫజును కనింది. బాసెమతు రగూయేలును కనింది. అహోలీబామా యూషు, యాలాము, కోరాహును కనింది. వీరందరును ఏశావుకు కనాను దేశంలో పుట్టిన కుమారులే. తరువాత ఏశావు తన భార్యలను, కుమారులను, కుమార్తెలను, తన ఇంటి వారినందరినీ, తన పశుపోషణను, తన సమస్త సంపదను తీసుకుని యాకోబు నుండి దూరంగా వెళ్ళిపోయాడు. వారి ఆస్తులు ఎక్కువై కలిసి నివసించుటకు స్థలం చాలలేదు కనుక ఏశావు శేయీరు పర్వత ప్రాంతంలో స్థిరపడ్డాడు. ఆదాకు కుమారుడైన ఎలీఫజు కుమారులు తేమాను, ఓమారు, సెఫో, గాతాము, కెనాజు. ఎలీఫజు తిమ్నా అను ఉపపత్ని ఉండెను. ఆమె ద్వారా అమాలేకు పుట్టెను. రగూయేలు కుమారులు నాహాతు, జెరాహు, షమ్మా, మిజ్జా. వీరందరూ బాసెమతు ద్వారా ఏశావుకు పుట్టిన మనుమలు. అనాకు కుమార్తె అయిన అహోలీబామా కుమారులు యూషు, యలాము, కోరాహు. వీరును ఎదోము ప్రజలయందు ప్రధానులైనారు. ఎలీఫజు వంశంలో ప్రధానులు తేమాను, ఓమారు, సెఫో, కెనాజు, కోరాహు, గాతాము, అమాలేకు. రగూయేలు వంశంలో ప్రధానులు నాహాతు, జెరాహు, షమ్మా, మిజ్జా. అహోలీబాము వంశంలో ప్రధానులు యూషు, ఏలాము, కోరాహు. శేరు దేశంలో హోరీయులు నివసించిరి. లోతాను, శోబాలు, జిబియోను, అనా, దిషోను, ఏజెరు, దిషాను. వీరందరును ఎదోము వంశంలోని హోరీ వంశ ప్రధానులు. ఇశ్రాయేలులో రాజులు ఏర్పడకముందే ఎదోము దేశంలో పరిపాలించిన రాజులు ఇవి. బెయోరు కుమారుడైన బేల, జెరాహు కుమారుడైన యోబాబు, తేమానీయుడైన హూషాము, బెదాదు కుమారుడైన హదాదు, సమ్లా, షౌలు, అక్బోరు కుమారుడైన బహల్ హనాను, షౌలో పరిపాలించిన హదాదు, అతని భార్య మట్రేదు కుమార్తె అయిన మహేతబేలు. ఏశావు సంతానము నుండి వచ్చిన ప్రధానులు తమ తమ గోత్రాలు నివాసాల ప్రకారం ఇవి: తిమ్నా, అల్వా, యెతెతు, అహోలీబామా, ఏలా, పీనోను, కెనాజు, తేమాను, మిబ్జారు, మగ్దీయేలు, ఇరాము. ఇదే ఎదోమీయుల తండ్రి అయిన ఏశావు వంశ వృత్తాంతము. ఆమెన్.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.